హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీ ప్రైమ్ ఏరియాలో రెండు మంచి ఓపెన్ lands అయితే చూడబోతున్నాం అండి. ఈ మనకి చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయండి, ఎవరూ మిస్ చేసుకోవద్దండి. సో ఈ రెండు properties గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఈ రెండు కూడా ఓపెన్ lands అండి. మనకి చాలా మంచి ప్రైస్లో వస్తున్నాయి. లొకేషన్ వచ్చేసి చుట్టుగుంట అండి, మనకి చుట్టుగుంటలో వస్తుంది, కృష్ణబాబు కాలనీ అండి. ఈ lands వచ్చేసండి విఐపి రోడ్కి ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటాయండి. విఐపి రోడ్కి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటాయండి. చూడొచ్చు, ఇక్కడ మొత్తం వచ్చేసి రెండు బిట్లుగా ఉందండి ల్యాండ్. ఒకటి వచ్చేసి నూట ముప్పై ఆరు గజాలండి, ఇంకోటి వచ్చేసి రెండు వందల ఇరవై ఆరు గజాలండి. చూడొచ్చు, రెండు బిట్లు ఉన్నాయండి. ఈ రెండు కూడా అండి వెస్ట్ ఫేసింగ్తో వస్తున్నాయండి. ఇంక దీని కొలతలు చూస్తేనండి నూట ముప్పై ఆరు గజాలు వచ్చేసి ఇరవై ఐదు ఇంటూ నలభై తొమ్మిదిలో వస్తుందండి దీని కొలతలు. రెండు వందల ఇరవై ఆరు గజాలు వచ్చేసి నలభై ఏడు ఇంటూ నలభై రెండు వస్తుందండి. చాలా మంచి బిట్లండి రెండు కూడా. మా మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి. ఈ రెండు కలిపి కూడా తీసుకోవచ్చండి. మంచి అపార్ట్మెంట్ పడిద్దండి ఇక్కడైతే కనుక, చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది. ఇక్కడ గజం వచ్చేసి అండి ఇరవై రెండు వేలు ఉందండి. గజం వచ్చేసి ఇరవై రెండు వేలు అండి. జస్ట్ విఐపి రోడ్డుకి ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి. రోడ్డు ఫెసిలిటీ కూడా చాలా బాగుంది, చూడొచ్చు. సో మీకు ఎవరికన్నా ఈ properties నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.